పరమగురుభ్యో నమః. శ్రీమద్ ఆనందతీర్థ గురుభ్యో నమః. శ్రీ సత్యాత్మతీర్థ గురుభ్యో నమః. ఈ ద్వాదశి నాడు తిరిగి మన ఉత్తరాది మఠంలో భక్తులకి, ఆచార్యులకి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ లింగంపల్లి మఠంలో ఆరోగ్య సేవ అందించాలని తిరిగి పునః పూజతో మన ఆచార్య గారు జయతీర్థాచార్య గారి పూజతోటి మల్కేడ్లో మన స్వామి గారి ఆశీర్వచనంతో ప్రారంభిస్తున్నాము. కావున మన ఉత్తరాది మఠ భక్తులు, ఉత్తరాది మఠ ఆచార్యులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ ప్రతి వారం ఇక నుంచి మన లింగంపల్లి మఠంలో ఆరోగ్య సేవ ఉంటుంది. మేము తలపెట్టిన సేవలో నాకు సహాయపడుతున్న వాళ్ళు దాదాపు 40 మంది వైద్యులు. అందులో ఆయుర్వేదం ఉంది, హోమియోపతి ఉంది, న్యాచురోపతి ఉంది, అలోపతి ఉంది, అన్ని స్పెషలిస్టులు ఉన్నారు. మేము తలుచుకుంటున్న ఈ బృహత్ కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ లింగంపల్లి మఠంలో మేము ప్రోగ్రాం నెక్స్ట్ వచ్చే వారం ఏ ఏ స్పెషలిస్ట్ ఉంటారో కూడా చెప్తూ ఉంటాం. నెలకొక్కసారి స్పెషలిస్ట్ క్యాంప్ కూడా పెట్టాలని యోచిస్తున్నాం. స్వామివారు జయతీర్థాచార్య గారి డైరెక్షన్లో ఇది ముఖ్యంగా అన్ని మఠాలు, మన భాగ్యనగరంలో ఉన్న అన్ని మఠాలు నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ పూర్తిగా ఉచితంగా వైద్యం చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు కొన్ని మందులు ఇస్తాము, పరీక్షలు కూడా కొన్ని ఫ్రీగా చేయడానికి ప్రయత్నిస్తాము.